సాధారణంగా ఒక వ్యవసాయానికి ఒక ఎకరం పొలంలో వరి పంట వేయాలంటే దానికి అయ్యేటువంటి ఖర్చు ఎంత అంటారు?
మంచి ప్రశ్న అండి అది. చెప్పానుగా పంతొమ్మిది వందల అరవై డెబ్భై మధ్యన ఎకరం మూడు వందల యాభై రూపాయలు. ఈవేళ రెండు వేల పంతొమ్మిది పదిహేడు నుంచి పంతొమ్మిది ఇరవై వరకు కూడా సార్వాకి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేలు ప్రాంతాన్ని బట్టి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేలు సార్వాకి అండి, అంటే తొలకరి పంట. రెండో పంట అంటే రెండో పంట అంటే నవంబర్ నుంచి మే నెల వరకు వచ్చేది రెండో పంట, రబీ అంటాం. ఇది ఖరీఫ్, అది రబీ. దానికి ముప్పై వేలు అవుతుంది మినిమం. ఒకసారి నన్ను స్వామినాథన్ కమిషన్ కాదని ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఈ వ్యవసాయ రేట్లు ఏమంటే నేను వడ్డే శోభనాద్రీశ్వరరావు, యలమంచిలి శివాజీ గారు ముగ్గురు వెళ్ళిన హైదరాబాద్. మోహన్ కంద ఐఏఎస్ ఆయన కమిటీ మెంబర్గా వేశారు. ఈ ఖర్చులు నాట్లాగా నార్మల్ లాగా కోత వరకు ఆయన ఖర్చులు వేసుకురామంటే నేను ప్రతి పైసా లెక్కేసుకెళ్ళాను. ఆ రోజునే శివాజీ గారును మన కేంద్ర మన రాష్ట్ర వ్యవసాయ మంత్రి శోభనాద్రీశ్వరరావు గారు చాలా ఎక్కువ చూపించారు. నేను యాక్చువల్గా అంటే నాకు అనుభవంతో ఉంది కనుక వాళ్ళ పాలకులు, మంత్రులు, సైంటిస్టులు, డాక్టర్లు, నేను అను మొత్తం ఒక రూపాయి కాడి నుంచి అన్నీ లెక్కేసుకెళ్ళి అకౌంట్ చూపించాను. మోహన్ కంద చాలా అభినంది, this the correct figure అని చెప్పేసి నా ఫిగర్ని మెచ్చుకున్నారు. అప్పట్లో నేను తక్కువ చూపించా, ఖరీఫ్కి రెండో పంటకి ఎక్కువ చూపించా, వాళ్ళు రెండు పంటలు కూడా ఎక్కువ చూపించారు. ఇది కరెక్ట్ అని కేంద్రానికి ఈ రిపోర్ట్ పంపించారు ఆయన మోహన్ కంద ఐఏఎస్ ఆయన కమిషన్. అలాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే మాకు రెండో పంటలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు అవుతుందండి. తొలకరలో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేలు అవుతుంది. ఆ వాతావరణాన్ని బట్టి దాన్ని బట్టి ఒక్కోసారి అధిక వర్షాలు ఉంటే ఎక్కువ పెట్టుబడి అవుతుంది, అది తక్కువ అవుతుంది అనమాట. అంటే ఇరవై మూడు ఇరవై ఐదు తొలకరికి, ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఏమో రెండో పంటకి మాకు ఖర్చు అవుతుంది. నలభై బస్తాలు అయితే నలభై పదమూడు వందలు రెండో పంటలో. మొదటి పంట నలభై ఎప్పుడు రావారికి ముప్పై మించవు, నలభై పదమూడు వందలు అరవై ఏడు వేల వరకు రెండో పంటకు వస్తుంది. ముప్పై వేలు ఖర్చు అయిపోతే ముప్పై వేలు మిగులుతుంది నలభై పండితే. తక్కువ పండితే ఖర్చులు వస్తాయన్నమాట. అదే మనకు కౌలుదారు ఇవ్వాలనుకోండి, మాకు మేము రెండు పంటలకి ముప్పై బస్తాలు ఇచ్చి వాడు పండించుకుంటే మిగులుతాడు, లేకపోతే నష్టపోతాడు అనమాట. కౌలుదారు గిట్టుబాటు అవ్వదు, కౌలు తగ్గించుకుంటే గిట్టుబాటు అవ్వదు. మొదటి పంట ఏమో ముప్పై బస్తాలు అవుతాయి. ముప్పై బస్తాలంటే అది కూడా పన్నెండు వందలు పదమూడు వందల ధర ఉంటుంది ఆరు ధర. తడి ధాన్యం అయితే వెయ్యి రూపాయలే. అప్పుడు చూడండి ముప్పై బస్తాలు అయితే మినిమం మ్యాక్సిమం ముప్పై కంటే పెరగవు, ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యనే అవుతాయి ఖరీఫ్లో.
ఇరవై ఐదు యావరేజ్ చేసుకున్న అందరికీ ఇరవై ఐదు పద వెయ్యి రూపాయలు ఇరవై ఐదు వేలు వస్తుంది తొలకరలో. ఇరవై ఇరవై మూడు వేలు ఖర్చు అవుతుంది. తొలకర ఏమీ మిగలదు, రెండో పంటలోనే మిగులుతాడు అనమాట రైతు ఎప్పుడు కూడా. కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ సరిపోతుంది, రెండో పంటలో మిగులుతాడు రైతు. అప్పుడు ప్రకృతి మాకు అనుకూలిస్తుంది. రెండో పంట నవంబర్ నుంచి జూన్ వరకు ప్రకృతి బాగా సహకరిస్తుంది, మంచి సూర్యరశ్మి ఉంటుంది. సూర్యరశ్మి నుంచి కూడా మంచి వాతావరణం ఉంటుంది మన మొక్కకి. ఇందాక ఒక విషయం చెప్పడం వర్షాలు ఏడు ఎప్పుడూ కుదరనంత వర్షాలు పడ్డాయి. వర్షంలో నత్రజని ఉంటుందని చాలామంది తెలియదు. ప్రకృతిగా వచ్చిన వర్షంలో ఒక దిక్కు వర్షం కనుక పడితే ఆరు బస్తా యూరియా చేనుకేసినంత అందులో వచ్చేస్తుంది, ప్రకృతి సిద్ధంగానే వచ్చేస్తుంది. అది తెలియక ఇటు ఎరువులు వేసేస్తారు, ఆ వర్షాలు పడితే అది ఇది ఎరువు ఎక్కువైపోయి చేను పడిపోతుంది, పంట తగ్గిపోతుంది. ఏడు మురిగిపోయిన చేలు సరే సరే, మామూలు చేలు కూడా ముప్ప ఆ రైతుకి ఈ చేను ముప్పై ముప్పై ఐదు అయ్యేది, ఇప్పుడు ఇరవై కూడా అవ్వదు. కారణం ప్రకృతి అనుకూలించుకున్నప్పుడు నష్టపోతాం అన్నమాట. అధిక వర్షాల వల్ల కూడా చాలా నష్టపోతారు. ఏడు ఎప్పుడు వందేళ్ళ నుంచి కోరని వర్షాలు అంటే ఈ రోజుకి హైదరాబాద్లో ఎంత పాటలు పడుతున్నారు పాపం, ఇంట్లోకి నీళ్లు అన్నం లేక అవి లేక కట్టుబట్టలతో వస్తున్నారు. అలా అధిక వర్షాలు ప్రమాదకరం అన్నమాట. ప్రకృతి సిద్ధంగానే అందులో నత్రజని ఉంటుంది ఆ వర్షంలో. అది ఉన్నప్పుడు యూరియా తగ్గించుకోవాలి.
వ్యవసాయంలో కీలకమైనటువంటి మౌలికమైనటువంటి మార్పులు ఏమి వస్తే రైతుల జీవితాల్లో ఆనందం వస్తుందంటారు?
పాలకుల వల్ల వాళ్ళు చెప్పాను కదా, ఐదు వేల ఎకరానికి ఒక అధికారి, ఎరువుల ధరలు తగ్గించడం, రసాయనిక మందుల ధరలు తగ్గించడం, మంచి వంగడాలు రైతుకి ఇవ్వటం, మేలు రకాల వంగడాలు రైతుకి ఇస్తే అప్పుడు లబ్ధి పొందుతాడనమాట.